Hello everyone, welcome back to our channel. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్లో ప్రతి యూట్యూబర్కి, చిన్న యూట్యూబ్ నుంచి పెద్ద యూట్యూబర్ వరకు ప్రతి ఒక్కరికి సక్సెస్ ఇవ్వాలని ఆ భగవంతుని నేను కోరుకుంటున్నానండి.
మా కేక్ ఏది అంటే ఇట్లా పెడతావు వాయిస్ వాయిస్.
ఈ వీడియో ఏంటంటే మా చిన్ని సెలబ్రేషన్ అండి. న్యూ ఇయర్ రోజున మేము ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ న్యూ ఇయర్ రోజున మీతో షేర్ చేయాలనిపించిందండి. అందుకే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి.
Happy new year Nazia. Happy new year Mahi.
video నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
New year.
అలాగే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని ఫాలో కండి.
తిను.
ఇప్పుడు వీడియోని చూసేయండి.
Happy new year Nafia. Happy new year Mahi. Same to you. Year daddy.
Happy
Happy new year అందరికీ. కట్ చేయండి ముగ్గురు. కట్ నువ్వు పట్టుకో, ఊరికి మంచిగా పట్టుకోండి అంతే. అయ్యాన్ కట్ చేయి. నువ్వు తినిపి అయ్యాన్ అక్కకు. ఇంకా తినిపి నఫియా.
తిన్నా.
వద్దండి లేవానికి వదిలేయండి.
ఈ న్యూ ఇయర్ రోజున నేను స్పెషల్ దమ్ బిర్యానీ అయితే చేశానండి. ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక కిలో చికెన్ తీసుకొని రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. బిర్యానీలోకి నేను ఎనిమిది ఉల్లిగడ్డల్ని తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఐదు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డేక్ష పెట్టుకోవాలి. డేక్షలోకి ఆయిల్ని వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు ఆయిల్ని వేసానండి. నేను నేను కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి కిలో బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు బిర్యానీలోకి మసాలాను చూసేద్దాం. నేను బిర్యానీ మసాలా స్పైసెస్ మొత్తం ఇలాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. చెక్క, లవంగాలు, అలాగే మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, కొంచెం బిర్యానీ ఆకు, ఇలాచి వేసుకొని బండ పువ్వు వేసుకొని గ్రైండ్ చేసి ఒక గిన్నెలేసి పెట్టానండి. ఇలానే వేసుకోవచ్చు, లేకపోతే అలానే స్పైసెస్ ఆయిల్లోనే వేసుకోవచ్చు అండి. నేను ఇలానే చేస్తాను, నా స్టైల్ బిర్యానీ కాబట్టి నేను ఈ విధంగానే చేస్తానండి. ఇలాగ పొడి చేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టేద్దాం.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఆనియన్స్ని వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కోసం కొన్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు పక్క స్టవ్ పైన మనం రైస్ని ఉడికించుకోవాలండి. రైస్ ఉడికించడానికి ఒక డేక్షాలో నీళ్ళని తీసుకోవాలండి. నీళ్ళని తీసుకొని స్టవ్ పైన పెట్టేయాలి. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇందులోకి స్పైసెస్ని వేసుకోవాలండి. హోల్ గరం మసాలాని ఇందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టిన కొత్తిమీర అలాగే పుదీనా, కొంచెం మెంతాకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అలాగే ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఎసరిని కాగనివ్వాలి. చూడండి, ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో మిగతా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసానండి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. టమాటాలని సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న చికెన్ని ఐదు నిమిషాల సేపు బాగా నీళ్లు పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎసరు చక్కగా కాగింది. ఇప్పుడు ఇందులోకి రైస్ని వేసుకోవాలండి. ఇలాగ వేసుకున్న రైస్ని ఎయిటీ పర్సెంట్ మాత్రమే బాగా ఉడికించుకోవాలి.
మూత పెట్టుకొని రైస్ని ఉడకనిద్దాం. చూడండి, చికెన్లోంచి వాటర్ అనేది సపరేట్ అయిపోయాయి. ఇలానే లో ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత ఓపెన్ చేసి ఇందులోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర అలాగే మెంతాకుని రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలానే మరొక కాసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కారంని వేసుకోవాలండి. నేను రెండు స్పూన్ల కారం పొడిని వేస్తున్నాను. స్పైస్కి ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం తక్కువనే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా బిర్యానీ మసాలా, అది వేసానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూద్దాం ఒకసారి. ఇంకా కొద్దిగా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికిద్దాం కొద్దిసేపు.
చూడండి చికెన్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి ఫ్రై చేస్తుంటే చికెన్ని.
ఒకసారి నా స్టైల్లో చికెన్ బిర్యానీ చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఇందులోకి పెరుగుని వేస్తున్నానండి. ఒక ప్యాకెట్ పెరుగుని వేసాను నేను. ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, నాకు ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికింది. నేను గంజి అయితే వంపేసానండి. గంజి వంపుకొని ఇలాగా రైస్ని పక్కన పెట్టుకుందాం కాసేపు. చూడండి, ఇప్పుడు బిర్యా చికెన్లోకి బిర్యానీ మసాలాని వేస్తున్నాను. అలాగే ఇందులోకి మూడు స్పూన్ల ధనియాల పొడిని వేస్తున్నానండి. ఇలాగా వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు ఇలానే మగ్గించుకోవాలండి. చికెన్ ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని నేను సగం చికెన్ ఇలాగ ప్లేట్లోకి తీసుకున్నానండి. మనం లేయర్ లేయర్గా వేస్తాం కదా, అలాగా నేను అందుకోసం చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కొద్దిగా గ్రేవీ ముక్కల్ని ఉన్నిచ్చి ఇప్పుడు వీటిపైన నేను రైస్ని అయితే వేస్తున్నానండి. ఇలాగా ఒక లేయర్ మొత్తం రైస్ని వేసుకోవాలి.
ఇలాగా రైస్ని వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గరం మసాలాని ఇలాగా వేస్తున్నానండి పైనుంచి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదా చికెన్ని, చికెన్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందే బ్రౌన్ ఆనియన్స్ని పైనుంచి వేసుకోవాలి. ఇలాగ వేసిన తర్వాత కొత్తిమీర పుదీనాని ఇలాగ పైనుంచి వేసుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసంని వేసుకోవాలి. ఇలాగ వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి రైస్ని వేయాలి. ఇంకో లేయర్ రైస్ని వేస్తున్నానండి నేను. ఇలాగ మొత్తం రైస్ని వేసిన తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగ స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు నైఫ్ తీసుకొని ఇలాగ హోల్స్ని చేసుకోవాలి. ఇలాగ హోల్స్ చేయడం వలన మనం ఫుడ్ కలరు అలాగే నెయ్యి నిమ్మరసంని వేస్తాం కదా, అవి లోపల వరకు అయితే వెళ్తాయి. ఇలాగా వేసుకున్న తర్వాత నేను ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఎల్లో ఫుడ్ కలర్ని కొద్దిగా వాటర్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేసి వేస్తున్నానండి. ఇలాగ వేసిన తర్వాత నేను మళ్ళీ కొద్దిగా ఫుడ్ కలర్ని, ఆరెంజ్ ఫుడ్ కలర్ని కలిపి మళ్ళీ వేస్తున్నానండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని వేస్తున్నాను. మీ ఆప్షన్ అండి ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ లేకపోతే ఇష్టం లేని వాళ్ళు సాఫ్రాన్ని కొద్దిగా వాటర్లో వాటర్లో కానీ లేకపోతే పాలలో కానీ నానబెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో అరచెక్క నిమ్మరసంని పిండుతున్నాను. మళ్ళీ ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని పైనుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యిని వేస్తున్నానండి. నెయ్యి ఎంత వేసుకోవాలో అది మన ఆప్షన్ అండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగానే వేసుకోవచ్చండి. ఇలాగా నెయ్యిని వేసిన తర్వాత మళ్ళీ పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలాగ వేసిన తర్వాత ఇప్పుడు దమ్ పెట్టేయాలండి. మూత పెట్టుకొని పదహైదు నిమిషాలు దమ్ చేసుకోవాలండి. ఇలాగ బరువు పెట్టేసి దమ్ అనేది బయటికి రాకుండా ఇలాగ బరువు పెట్టాలండి. పదిహేను నిమిషాలు ఇలా దమ్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, తీసి చూపిస్తాను చూడండి.
ఎంత కలర్ఫుల్గా వచ్చిందో బిర్యానీ. ఒకసారి ఈ స్టైల్లో చికెన్ బిర్యానీ చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. చూస్తానే నోరు ఊరిపోతుంది కదా. మళ్ళీ ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. ఇలాగా ట్రై చేసి చూడండి. నేను సర్వింగ్ ప్లేట్లోకి తీస్తున్నాను. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి బిర్యానీ, చాలా బాగుందండి. చాలా అరోమాటిక్గా మంచి స్పైసెస్తో చాలా బాగుంటుందండి బిర్యానీ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మా New Year special chicken dum బిర్యానీని ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మా ఛానల్ని ఫాలో కండి. ఈ దమ్ బిర్యానీలోకి కాంబినేషన్గా నేను నేను గోంగూర పచ్చడిని చేశానండి. నేను ఈ గోంగూర చట్నీని మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. ఎవరైనా చూడని వారు చూడండి, బాగుంటుంది టేస్ట్ బిర్యానీలోకి. బిర్యానీ చికెన్ దమ్ బిర్యానీ అలాగే గోంగూర చట్నీ చల్లని రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మేము మా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకున్నామండి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you.